ఏడుస్తలేడని చెప్పి పాలే అలవాటు చేపిస్తే ఎట్లా పెరుగుతారు వాళ్ళు? అవును, ఎవరైనా అడ్డొస్తే వీళ్ళకి డిఫెండ్ చేయడానికి వస్తే
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
చేస్తాం కానీ బాబాయ్కి పానం హుషారు లేదురా, బాబాయ్ని చూస్తానికి పోవాలా. బాబాయ్ హాస్పిటల్లో పడ్డాడు, పెద్ద బాబాయ్.
దానికంటే తెలియదు, నీకన్నా తెలియదా?
Hello friends, welcome back to our channel Super Ranjith. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, అంటే బ్లాగ్ కాదు, వీడియో వచ్చేసి ఏంటంటే అన్నప్రాసనంది. మా వాళ్ళు అన్నప్రాసనం చేయమంటే ఇంకా చేయట్లేరు. వీళ్ళకేమో
6 మంత్స్ ఎండింగ్ వస్తుంది, ఇంకా 4 రోజులు అయితే ఎండ్ అయిపోతుంది. ఈ 6 మంత్లోనే చేయాలి. జానీ పాపకేమో చేసిర్రు, మేము అడిగితేనే మేము అడుగుదామని చూస్తున్నాం.
పాపకేమో 6 మంత్స్ స్టార్టింగ్లోనే చేసిర్రు. వీళ్ళకి ఇంకా 2-3 రోజులు అయితే కంప్లీట్ అవుతుంది. అస్సలు చేయట్లేరు. ఎందుకు చేయట్లేరు?
వాళ్ళ టాపిక్ కూడా తీయట్లేదు. ఒకసారి మేము గుర్తుకు ఎత్తాం, అడుగుతాం, ఏమంటారో ఇందాం కూడా.
వెళ్దాం మనం ఇక?
వెళ్దాం.
చాలు. ఇగో వీళ్ళే అసలు అన్నప్రాసనం చేయట్లేరు, అట్లీస్ట్ దాని టాపిక్ కూడా ఎత్తట్లేరు. మా ఆయన ఎక్కడున్నారు బావా?
రంజిత్
ఇక్కడే ఉన్నావా? దా దా బేబీ దా.
ఇల్లు విసర్పడి వచ్చిండ్రు ఇద్దరు.
కాదు, ఇప్పుడు చేస్తారు ఇంకా అన్నప్రాసన.
మరి ఎప్పుడు బావా?
6 మంత్స్ ఎండ్ అవుతుంది, ఎండ్ అవుతుంది వస్తుంది. ఇంకా 4 రోజులు అయితే ఎండ్ అవుతుంది.
ఎప్పుడు చేస్తారు?
6 మంత్స్లోనే పెట్టాలి.
ఎంత అవుతుంది కానీ
6 months 7 months
6
6 7 వాడాలి.
7, ఆహా 7 మంత్స్లో చేయొద్దు.
ఎందుకు చెప్పాలా, వీళ్ళు ఎక్కువ ఉరుకుతలేరు, అంబాడతలేరు.
7 మంత్స్లో వేయద్దు అసలు. జర మెల్లమెల్ల వాగుతారు కదనే.
ఎట్లా చేస్తారు? కాదు నవ్య, అందరు తొందర పడుతుర్రు, అందరు 6 నెలలు చేస్తుర్రు అంటే వాళ్ళని చూసి మనం ఏమంటారు కదా, గోతులు పడద్దు.
బావా కాదు,
వీళ్ళకి ఎప్పుడు వేయాలో అప్పుడు వేయాలి.
ఫుడ్
ఎప్పుడు
అదే ఏ రోజు ఏ మంత్లో తినే పెట్టేది?
స్టార్టింగ్ అన్నప్రాసన అంటేనే 6 మంత్స్. వాళ్ళ అమ్మాయి కూడా ఇప్పుడు అమ్మాడుతారు, అదే ప్రాసన.
ప్రసన్న కాదు ప్రాసన.
అన్నప్రాసన 6 మంత్స్లోనే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఇట్లా
మరి నేను కనబడొద్దా ఇలా?
ఆడబెట్టు ఇట్లా.
అసలే పెద్ద పంచాయతీ అవుతుంది.
చెప్పు, ఏంది మీ బాధ?
ఎప్పుడు చెప్పిద్దాం అన్నప్రాసన?
అన్నప్రాసన చెప్పినాం కదా, ఎప్పుడు చెప్పిద్దాము? మళ్ళీ వీడియో పెట్టి వాళ్ళని కూడా మమ్మల్ని బాధ చేస్తారు.
బదనమని కాదు, ఇంకా 4-5 రోజులు అయితే 7 పడతాయి.
7 మంత్స్ సెలబ్రేషన్ చేస్తాం, అప్పుడు తినిపించొద్దు కదా. ఇప్పుడు 6 మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తేనే వాళ్ళకి బోన్స్ వల్ల బొక్కలు అనేవి గట్టిగా ఉండే తినిపిస్తేనే.
ఉంటాయి, చేద్దాం. తిరగపోతే ఇప్పుడు 7 నెలలు
తీరం కొద్ది చేస్తామే, చెయ్యం
తీరం కొద్దీ చేసేది
లేరా,
కాదు.
కాదు కదా పిల్లలకి, 6 మంత్స్కే వేయాలి దాన్ని.
7 మంత్స్ లేరా?
చేయరాదు.
ఒక్కొక్క నెలల కొంచెం కొంచెం వాళ్ళ బాడీ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ యాక్టివ్ ఎట్లా వస్తుంది? తినిపిస్తేనే వస్తుంది.
ఇగో చేద్దాం, కానీ కొన్ని రోజులు ఆగు.
ఇప్పుడే తొందరపడితే అంత అర్జెంట్ అర్జెంట్ ఎందుకు?
అన్ని రోజులు అంటే బావా కాదు,
పిల్లలు అయినా కానీ అంతేనా మేము ఎడతలేరు కదా.
అంతగానో మేము ఏడతలేదు కానీ ఫుడ్కి అలవాటు కావాలి కదా.
ఏడుస్తలే కాదు, ఏడుస్తలేరని చెప్పి పాలే అలవాటు చేపిస్తే ఎట్లా పెరుగుతారు వాళ్ళు?
పెరుగుతారే, చేపిద్దాం. చేయించుడు అంటే మన ఇంటికన్నా చేయించుడు ఉండదు కదా, అందరు ఉండాలి. అవైనా డెలివరీకి ఉంది జనం అయినా అలా వాళ్ళ ఫ్యామిలీ రావాలి, అందరు ఫ్యామిలీ వస్తేనే మనం అక్కడికి పోయి చేసుకోవచ్చు. అవునా?
ఇప్పుడు అందరి గురించి ఆలోచించి వీళ్ళిద్దరి గురించి వదిలేస్తారా?
ఇప్పుడు ఏడో నెలలు లేరా?
చేయరాదు,
కరెక్ట్ వాళ్ళని ఇగో
ఎవరు చెప్పారు మీకు చేయరాదని?
చెయ్యద్దు కూడా.
చేస్తారో చేస్తారో తెలియదు కానీ ఇప్పుడు
7 మంత్స్లో చేయరు, అందుకని అంటున్నా.
ఇగో నేను చెప్పానా,
వాళ్ళకి తినేది 6 నెలలు కాదత్తమ్మా, నువ్వు చెప్పత్తమ్మా, 6 నెలలే తినిపిస్తారు కదా పిల్లలకి, వీళ్ళకి ఎప్పుడు తినిపించినావు అత్తమ్మ? ఇంకా అప్పట్లో ఇంకా 5వ నెలలే తినిపించి ఉంటారు నాకు తెలిసి
6వ నెల నుంచి స్టార్ట్ చేస్తారు.
ఏ 6 పడ్డవులు, 5 వెళ్ళి 6 పడ్డవులు.
కదా. మరి వీళ్ళకి ఎట్లుంది అత్తమ్మ?
వీళ్ళు 7 మంత్స్ అంటారు.
అది ఊక పడవమ్మ కింద
ఇగో అందరు తిన్నట్టే వీళ్ళు తింటే వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముంటుంది?
మీలాగా గట్టిగా ఉండొద్దా?
వాళ్ళకి కాదు,
వీళ్ళు స్పెషల్.
కాదు, గట్టిగా ఉండొద్దా?
మీ లెక్క పెరగద్దా?
స్పెషల్
నేను ఎందుకు స్పెషల్ చెప్తా, వీళ్ళు కామల పిల్లలు కాదు, అట్లని మన ఇంట్లో ఒకటే రోజు పుట్టిరు, అందుకే వీళ్ళు చాలా స్పెషల్. వాళ్ళకు మనకు తేడా ఉండాలంటే వీళ్ళు కొంచెం అట్లా ఎదగాలి,
అట్లా ఎందుకు అనుకుంటావు కానీ ఇప్పుడు చెప్పినా కదా, అందరు వచ్చిన తర్వాత చేసుకుందాం.
అందరూ అట్లా కాదు రంజిత్,
అందరికి వీలు ఉండాలి కదా ఫస్ట్.
కాదు
వీళ్ళైతే నాకు ఎందుకంటే పాలు ఒక్కొక్కసారి రావు, తాగి ఒకవేళ బాగా ఆకలి అయింది అనుకో, పెరిగిన కొద్దీ కడుపు పెరుగుతుంది
ఎందుకే
నీళ్ళే రే చిట్టి బగ్గ బగ్గ అవుతుంది.
కాదమ్మా. కడుపు పెరిగిన కొద్దీ వాళ్ళకి ఆకలి ఎక్కువ కదా,
మరి అభినందకి ఏం తినబడుతున్నావు గట్లా?
అది అంతే. అది
అభినంద్ నన్ను నీకు ఉగ్గు తినబెడుతుందా అమ్మ?
అన్న
తినిపించాలి ఇక.
నీకు ఉగ్గు తినబెడుతుందంట.
ఇది అదే ఇది తీసుకో, అది
అలా పాలేడ పోతాయి అని ఇద్దరు ఇసరు పడి వచ్చిండ్రు అక్క చెల్లెలు.
తీసుకో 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 తీసుకో.
అమ్మా
దా దా దామా.
అమ్మ పో, అమ్మ పో.
ఇప్పుడు అది చెయ్యకుండా ఏం కదా, ఉప్పు తినబెట్టచ్చు కదా, అది తర్వాత చేద్దాం.
అన్నప్రాసన చేయకుండా డైరెక్ట్ తినబెట్టచ్చు కదా.
మీరు దేవుని కాడ చెప్తా అంటారు కదా, అన్నప్రసాద దేవుని కాడ కాబట్టి దేవుని కాడ ఫస్ట్ తినిపిస్తే అన్ని అత్తమ్మల దీవెనలు అందరా
జీవితంలో కాలం ఎప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి అన్నం పెడతాడు పిల్లలకు.
అట్లా.
గట్లా ఏ పని చేయాలనుకున్నా కానీ దేవుళ్ళకనే చేయాలి, మంచిది.
చూద్దాం మరి వీళ్ళు ఏం ముడతారు.
ఇక అందరు ఆశీస్సులతోని కరెక్ట్గా తినబెడితే వాళ్ళు తినబెడితే వాళ్ళ వాళ్ళ దీవెనలతో అన్ని తీర్లా మంచిగా ఉంటారని మేము అనుకుంటున్నాం.
అమ్మమ్మే
ఎప్పుడు ఆలోచించుకుర్రు ఈ విషయం మరి?
చెప్పుర్రి.
కాదమ్మా, ఇప్పుడు అన్నప్రాసన చేస్తాం,
మొన్న అన్నారు అత్తమ్మ చేస్తామని.
నేనైతే ఇంకా
ఒక్క నిమిషం. అన్నప్రాసన చేస్తాం, చేసినప్పుడు అక్కడ కొన్ని పెడతాం, బుక్కు, పండ్లు, ఫలాలు, అలాగే ఒకటి కెమెరా, ఇంకొకటి ఏదో ఏదో ఐదు తీర్ల పెడతాం. పెట్టిన తర్వాత అభినందన ఒకటి ముడతారు, పాప ఒకటి ముడతారు. వీళ్ళిద్దరు ఇట్లా ఏదైనా మంచిగా పుట్టిన వాళ్ళు ఉంటే ఇంకొకరు వేరే పుడితే బాధనే కదా.
అది చెప్పలేం కదా, అది
అది ఇప్పుడు నువ్వు అట్లా అంటున్నావు కదా, ఒక రోజు పాప పుట్టింది, ఒక అంటే కొన్ని నెలలు డిఫరెంట్ ఉంది, అయినా చెప్తున్నా నీకు అట్లా సపోజ్కి డిఫరెంట్ ఉంది.
నెలల
మనం చేసినప్పుడు అది ముడితే బాధ ఎందుకు? వాళ్ళకు దేవుడు ఏ శక్తి ఉంటుందో దాని వాళ్ళని అదే ముట్టిపిస్తాడు కాబట్టి బాధపడని అవసరమే లేదు.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
అంటే ఇప్పుడు ఒకళ్ళు వెనక ముందు పుట్టినా కానీ ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్ చేస్తారు కదా.
దేవుడు ఏది ముట్టిపిస్తే అదే ముడతారు వీళ్ళు.
అప్పుడు ఏది పోయి ముట్టుతారు, అదే ముట్టాలని రూల్ లేదు కదా. అట్లా వీళ్ళు ఏది ముట్టినా మేము బాధపడమంటారు. ఓకేనా?
నాకు ఇప్పుడు అర్థమైంది.
నాకు క్లారిటీ చెప్పు.
బాగా చెప్తే.
నాకు అర్థమైంది కానీ ఆయన చెప్పింది. కానీ నువ్వే బాధపడతావా అట్లా ఏదైనా ముడితే?
నాకు ఏది ముట్టినా ఓకే, అక్కడ అన్ని మంచివే ఉంటాయి కాబట్టి.
నువ్వేమైనా బాధపడతావా అయినా?
నేను ఎందుకు బాధపడతా? అన్ని దేవుడు
కాదు, ఆ అన్నప్రాసనం పెట్టేటప్పుడు అన్ని మంచిగా పెడతారు.
మరి అని
కాదు, దొంగ అయ్యేది కూడా పెడతారా?
కత్తి పెడతారు, కత్తి అది దొంగ అవుతాడు.
కత్తి ఎందుకు? అవును, ఎవరైనా అడ్డు వస్తే వీళ్ళకి డిఫెండ్ చేయడానికి వస్తే కత్తితోటి డిఫెండ్ చేసుకుంటారు.
కాదు, కత్తితోని
ఇగో నవ్వి ఏమన్నది గుర్తేనా? ఏమేమి పెడతారే మరి అని నేను అన్నా పొద్దున.
కత్తి అన్నా నేను.
కత్తి పెడతారట. కత్తి కొడుకు ఫైటింగ్ వెలుగుతావా?
అత్తమ్మ చెప్పనా, కడప అటు సైడ్ అయితే కత్తులు ఇంకా అవి ఇవి పెడతారు. ఎందుకంటే
అదే అది రాయలసీమ అటు ఇటు ఉంటాయి కాబట్టి
కత్తి పెట్టద్దు.
అదే నేను అదే అనుకుంటున్నా ఇక.
వాళ్ళు పెడతారు.
ఏది పెట్టినా సరే కానీ కత్తి పెట్టద్దు. అమ్మో మొత్తము కత్తి పట్టుకుని ఉరుకుడు కయ్యేది కత్తి
ఇప్పుడు వీళ్ళకు ఏం బాధ లేదు కానీ ఒక అన్నప్రాసన చేయాలి.
అంతే.
అది చేస్తే వీళ్ళకి దీవెనలు ఉంటాయి, మంచిగా అన్ని తినిపించాలని
వీళ్ళ
కాదురా కాదు.
చూస్తారు.
మరి వాళ్ళు ఏం ముడతారో చెప్పుండ్రు మీరు అయితే ఫస్ట్ చూద్దాం. మీ మతి ఉన్నది.
నేను అనుకుంటున్నా ఇక అక్కడ ఏది పెడతారో దాంట్లో ఏదో ఒకటి.
నీ మతి చెప్పు.
నేను చెప్తా.
ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి ముడతారు పక్కా, కానీ ఏది ముడతారు?
ఇదిగో
కాదు, ఏది ముడతారన్నది నువ్వు చెప్పాలి.
కానీ మీరు ఏమేమి పెడతారో చెప్తే నేను అందులో ఏదో ఒకటి చెప్తా, చెప్పుర్రి.
ఇగో బుక్ పెన్ను, పండ్లు పొలాలు, బంగారం, డబ్బు. ఇక మనం వీడియోలు ఇస్తాం కాబట్టి మన ప్రొఫెషన్ అది కాబట్టి ఒక కెమెరా సేమ్ సార్ అన్న లెక్కనే అనుకో. చెప్పు.
నేనైతే ఏమనుకుంటున్నా చెప్పన్నా, ఈ పిల్లలు ఇక్కడ వండబెట్టినామా, ఇక్కడ ఏ వస్తువు ఉంటే అది ముడతారు. కానీ ఇక్కడ 5 ఉన్నాయి.
వాళ్ళకి ఏది అట్రాక్షన్ అనిపిస్తే అది ముడతారు అంతే.
అది వాళ్ళకు ఏది కళ్ళకు చెక్కుమని పెడుతుందో అది బాగా ఇష్టమవుతుంది చూడు, టక్కన పోయి అది ముడతారు.
చెప్ప. ఇంకా చెప్పు చార్మి, నువ్వు చెప్పు. నవ్వే ఫస్ట్ నువ్వు చెప్పు. నీ కొడుకు ఏం
నేనా
మరి అన్నిట్లల్లో పండ్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి అట్రాక్షన్ అవుతాయి, ఎందుకంటే తీరు తీరు ఉంటాయి కాబట్టి.
ముడతాడు చెప్పు.
అంటే తినేటి
ఇక నేను అనుకుంటున్నా బుక్ అనుకుంటున్నా, ఎందుకంటే చదువుల తల్లి సరస్వతి, అది ఉంటేనే బుక్ అన్నం దొరుకుతుంది కాబట్టి బుక్ పట్టాలా పెన్ను పట్టాలా, అది ఉంటేనే ఏదైనా ముందుకు పోతాడని అనుకుంటున్నా.
నువ్వు బుక్ అనుకుంటున్నావు, బగ్గ చదువుకొని అభినందన్ గొప్పడు అవుతాడని అనుకుంటున్నావా? చార్మి నువ్వు చెప్పు.
నేను కూడా సేమ్ అదే అర్థం.
బుక్కేనా? నువ్వు
అందరు అదే అత్తమ్మ, ఎందుకంటే చదువుంటేనే కదా దేనికైనా ఉపయోగపడుతుంది.
నేనేమనుకుంటున్నా చెప్పన్నా? నువ్వేమనుకుంటున్నావురా?
నేనా వాళ్ళు ఏది ముట్టినా అన్నిటికీ ఓకే అమ్మా.
అట్లా ఇప్పుడు నేను అట్లా చెప్తే నువ్వు ఊరుకున్నావా?
చెప్తుంటా అమ్మా. అయ్యో ఇప్పుడు పండ్లు ముట్టిరు అనుకో, ఆ పండ్ల బిజినెస్ పెట్టుకొని డబ్బులు సంపాదిస్తారు. బుక్ ముట్టిరు అనుకో చదువుకొని జాబ్ చేసుకుంటారు.
చదువుకొని జాబ్ చేసి డబ్బులు సంపాదిస్తారు.
బంగారం ముట్టిరు అనుకో ఏదో బంగారం షాప్ పెట్టుకుంటారు. ఇంకే డబ్బు ముట్టిరు అనుకో డబ్బుతోనే అన్నీ వస్తాయి. ఇంకా ఇంకోటి ఏమున్నది,
అంతే.
కెమెరా
కెమెరా ముట్టినా కానీ ఏదైనా ప్రొఫెషనల్ అయ్యి మంచిగా అట్లా
మన
హీరో హీరోయిన్.
కూడా డబ్బు సంపాదిస్తారు. ఏది ముట్టినా ఓకే.
కానీ ఏంటంటే ఒకరికొకరికి డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు బంగారం ముట్టిరనుకో, అబ్బా బంగారం అంటే కొద్దిగా అదే అనిపిస్తుంది. బుక్ ముట్టినా అబ్బా సంతోషం, కొద్దిగా పండ్లు ముట్టినా కానీ అది ముట్టినా కొద్దిగా బాధ అనిపిస్తుంది. అంటే కొద్దిగా పండ్లే కదా ముట్టింది అని అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఏది ముట్టినా ఏం కాదు.
అంటే పండ్లదంటే నిజంగా పండ్లు అమ్ముకోవడం, పండ్లదంటే నిజంగా పండ్లు అమ్ముకోవడం.
నేనైతే పండ్లది అంటే నేను ఏమనుకున్నా చెప్పానా,
ఏ నిజంగా పండ్లు అమ్ముకుంటారా రానే?
అంటే
పళ్ళది తింటారు కదా,
అంటే నేను ఫస్ట్ టైం కదా, నాకు తెలియదు.
పండ్లు కదా తింటారు కదా, తిండి వదులు అవుతారు కావచ్చు అనుకున్నా.
అంతే కావచ్చమ్మా. నేను అట్లే చెప్తున్నా, తిండిపోతులు అవుతారు. యాక్చువల్లీ ఏమవుతుంది అంటే పండ్లు పొలాలు ముడితే తిండిపోతులు అవుతారు.
పైసలు ముడితే గిన ఇక దానికి
కరెక్టే.
నిజంగా పండ్లు పొలాలు ముట్టినాకో తిండిపోటు అవుతుంది,
తెలియదు కానీ
నాకు ఏమనిపిస్తుంది అంటే చెప్పన్నారా, వాళ్ళు బంగారం ముట్టాలనిపిస్తుంది నాకు.
తిండిపోతు.
అంటే బంగారం ముడితే ఇక
ఏది ముట్టినా బంగారం అవుతుందనా?
అదే మట్టి ముడితే బంగారం కావాలని ఎందుకు అనుకుంటారు? వాళ్ళు ఏ పని చేసినా వాళ్ళు బంగారు రాశిలో పుట్టినట్టే. బంగారం ముడితే బంగారు రాశిలో పుట్టినట్టే. ఇక బంగారం ముడితే అన్నిటికీ శుభమే ఇక.
కానీ ఒకటి చెప్పాలమ్మా, ఈ ఏమంటారు పబ్లిక్ మొత్తం ఇప్పటికి ఎంతో మంది చేసారు అన్నప్రాసన. చిన్నప్పటి నుంచి పెద్ద వీరదాకా చూసిర్రు కొడుకులైనా, కానీ చిన్నప్పుడు ఏది ముట్టిర్రో అట్లనే పెరగలేరు వాళ్ళు.
సరే
మధ్యలో ఏ తొవ్వ దొక్కో ఏ తొవ్వ దొక్కో
అట్లా ఏది అనుకోవద్దు. మన హోప్స్ ఏంటంటే దేవుని పైన నమ్మకం వేయాలి.
అంతే.
ఏంటంటే దేవుడి ముంగడ మనం ఏదైనా కానీ మన ఇంటికాడ చేసుకున్నాం కదా, ఒక గుడి కాడ ఒక గుడి ముంగడ చేస్తాం. చేసినప్పుడు ఏంటంటే దేవుడు కూడా చూసి వాళ్ళకు కూడా అదే ఆశీర్వాదం ఇవ్వాలి. ఏదేమైనా సరే కానీ వీలైతే మంచిగా బుద్ధితో పెరగాలి ముందుకు, ఏ అడ్డంకులు రాకుండా ఏ శక్తి వచ్చినా ఎదుర్కొనేలాంత నీకు బలం ఉండాలి. నీకు అన్నకు
అండ్
చిట్టమ్మా ఏం ముడతావు చెప్పు, నువ్వు ఏం ముడతావు?
దేవుడు ఏది చెప్తే అదే.
బంగారం ముడతావా? బంగారు రాశిలో పుట్టినావా నువ్వు? చూస్తా మీ ఇట్లా వాళ్ళకి వెళ్తారో చూస్తా నేను.
ఇక ఎవరి మాట గెలుతుందో చూద్దాంలే. అత్తమ్మ ఎప్పుడు చేపిస్తారు మరి?
ఏంటి
అదే
చెప్పిన కొన్ని రోజులు ఆగుర్రి, అటు
కొన్ని రోజులు అంటే 7 months పడతాయి.
అది కాదే, కొన్ని రోజులు ఆగుతాం కానీ వీళ్ళకి ఏ టైంలో ఏది తినిపిస్తేనే అది మంచిగా ఉంటుంది.
తినిపిస్తాము. ఇగో
7 months అట్లా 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 పెడుతుంటే వీళ్ళు కొద్దిగా బలంగా అవుతారు, పెరుగుతారు, మంచిగా ఉంటారు.
ఇప్పుడు ఎన్ని రోజులు అయితే వెళ్తాయి?
ఇంకా 4-5 రోజులు అయితే వెళ్తాయి.
అమ్మ చేద్దాం తీ, వీళ్ళ కోరిక ఎందుకు కాదన్నాడు. ఈ 4-5 రోజులల్లా మంచి రోజు చూసుకొని చేద్దాం.
చేస్తాం.
చేస్తాం కానీ బాబాయ్కి పానం హుషారు లేదురా, బాబాయ్ని చూస్తానికి పోవాలా. అక్కడ బీచ్లు ఉండగా ఇటు పోదామంటే బాధ అనిపిస్తుంది. బాబాయ్ హాస్పిటల్లో పడ్డాడు, పెద్ద బాబాయ్, నడిపినమ్మోళ్ళ భర్త.
అత్తమ్మ అక్కడికి పోయొచ్చినాకనే చేసుకుందాంలే.
ఇప్పుడు మా పిల్లలు ఏమనుకుంటారు, మా అక్క కొడుకులు వాళ్ళు వాళ్ళ సంబరాలు వాళ్ళ చూడు, మేము ఈ బాధలు ఉంటే వాళ్ళు ఎట్లా చేస్తున్నారు ఎంజాయ్ చేస్తారు అలా అనుకోరా?
అనుకుంటారు.
చూసి అనుకోవద్దా?
పోవాలి.
అంత సీరియస్ ఉండంగా ఇట్లయితే
ఇప్పుడు చూసే అనుకో వచ్చిన తర్వాత ఆ కండిషన్ ఎట్లుంది, మరి మంచిగా ఉన్నాడా
అంతే.
ఆయన ఒకవేళ మంచిగా ఉన్నాడు అనుకో, ఇప్పుడైతే కొద్దిగా ఏమంటారు ఆక్సిజన్ పెట్టిరట, కొద్దిగా మంచిగా ఉంటే చేసుకుందాం, లేకపోతే ఇప్పుడు కాక 9వ నెలలో 9 రోజులు చేసుకుందాం.
ఎట్లున్నాడా
సరే అత్తమ్మ.
అది కూడా ముహూర్తం చూసుకొని పెట్టుకుందాం.
బాబాయ్ నుంచి
దానికంటే సరే తినాలి తినాలి అంటున్నావు అయినా ఇప్పుడు మీరు వీడియో పెట్టారు కాబట్టి కొద్దిగా వీడియో కావాలి.
కానీ వీళ్ళు తినాలి అని మా కోరిక.
50 పాప నాకు మీరు వీడియో పెట్టారు కాబట్టి కొద్దిగా వీడియో కావాలని చెప్పి నేను ఇప్పటిదాకా ఏమనలేను. దానికంటే తెలియదు, నీకన్నా తెలియదా?
ఏమో
మనం ముట్టుడే వచ్చే మనం చేసుడే దేవుని గుడి ముంగడే చేస్తాం.
అందుకనే అయినాం కదా గంగ వచ్చాక.
గంగ వచ్చేదాకా కాదు, కొన్ని డేస్ ఉంటాయని తెలుసు కదా. ముట్టుడు అనేది గిన్ని రోజులకు ఉంటుంది, గిన్ని రోజుల తర్వాత పోతా అని చెప్పి తెలుసు కదా. దానికంటే ఏం తెలియదు, అది ఉరుకుతుంది అనుకో. నువ్వు నీకంటే తెలుసు కదా, కానీ ఆలోచించవా?
అందుకనే కదా నిన్ననో మొన్ననో పోదామన్నాకనే అత్తమ్మ
గంగతనం పోయొచ్చింది గంగతనం పోయి
అంటే గంగతనం పోయొచ్చింది, అంతా అయిపోయింది అంటున్నారు.
గంగతనం పోయించిన వెంటనే ముట్టుడు పోదు, దానికి ఒక టైం ఉంటుంది. అందుకే మేము ఎందుకు ఆయన చెప్పానా, ఎప్పుడో పోదాం అనుకున్నాం, ఎప్పుడో చేద్దాం అనుకున్నాం.
గంగా స్నానం పోతే ముట్టుడు అయిపోతుంది అంటారు. అందుకే అత్తమ్మ తోలుకపోయింది కావచ్చు అనుకున్నా, నాకేం తెలుసు.
లేదు, ఏంటంటే ఇట్లా ఈ టైం ఉంటుంది కాబట్టి ఏం ఆలోచించినామంటే ఈ టైం అయిపోయిన తర్వాత పోయి చేద్దామని చెప్పి ఆలోచించినాం. అయిపోతుంది, ఇగో ఆల్రెడీ మ్యాక్సిమం అయిపోయింది.
అరే ఈ 2-3 రోజులలో పోతుంది.
చూసుకొని
నెల వెళ్ళిందంటే ముట్టుడు పోయినట్టే.
చూసుకొని మా మమ్మీ దగ్గర చూపెట్టుకొని, రామమ్మ దగ్గర చూపెట్టుకొని ఏ రోజైతే మంచిగా ఉంటుందని చెప్పి ఆలోచించి పోయి చేసేద్దాం, సరేనా?
సరే
ఓకేనా?
అంతవరకు మీ నిద్రపోరు, మంచిగా నిద్రపోరు, ఏం టెన్షన్ పెట్టుకోకూడదు, సరేనా?
బాగా
ఇద్దరు
నిద్రపోమా, ఎందుకంటే వాళ్ళకు కొద్దిగా ఫుడ్ అందితే బలంగా అవుతారు, అన్ని తీర్ల మంచిగా ఉంటారని మా బాధ అంతే.
వీళ్ళు పోదాం, చేద్దాం, ఓకేనా?
ఓకే.
వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి చెప్పకు,
సంతోషం అయిందా ఇక?
ఎవరికి?
అయింది.
వాళ్ళకి చెప్పక అంటున్నా అంతే.
ఎందుకు
అన్నప్రాసన ఎత్తలేరు అట్లా ఇట్లా అని.
మీరు చేస్తాన్నారు చెయ్యని అన్నారా?
చేస్తలేదన్నా?
కాకపోతే ఎప్పుడు చేస్తారు అని మేము అడుగుతామని, మళ్ళీ ఫిక్స్ అయిపోయినాక 7 పడ్డాక చేస్తే మంచిది కాదు అట్లా అనేసి.
అట్లా చూసిన కామెంట్లలో కూడా మస్తు మంది అడుగుతుర్రు కదా.
అడుగుతారు, బాగా మంది అడుగుతారు. కానీ ఏంటంటే మా ఎన్నుకునేది తెలియదు కాబట్టి మీరు అడుగుతారు. అయినా మీకు కూడా చెప్పడం మా బాధ్యతనే. నేను కూడా షార్ట్లోనే చెప్దాం అనుకున్నా, ఒక షార్ట్ వీడియో అయినా తీసి మీకు చెప్పాలని చెప్పి అనుకున్నా. ఇక వీళ్ళు వీడియోనే తీసిర్రు, అన్నీ క్లియర్ చేసేసినాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching. అంతేనా, అయిపోయిందా?
అంతే.
అంతే.
మీరు చేస్తానాక మాకు ఇంకేముంటాయి, ఏముండయి, సంతోషం తప్ప.
Okay, thanks for watching. Love you all, bye.